ఈయన
తొమ్మిదిన్నర ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ దివాలా తీసిందనే వీళ్ళు ఆ నిజస్వరూపం చూపెడుతున్నారు అనుకోవచ్చు కదా.
దివాళ ఎందుకు తీసాము?
ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు గత తొమ్మిదిన్నర ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా దోచుకుంది తెలంగాణ అని.
ఇప్పుడు ఎంతో మరి దోచుకున్నది అన్నప్పుడు మరి నువ్వు నేను అది చేస్తా ఇది చేస్తా హామీలు అది నెరవేరుస్తా ఇది నెరవేరుస్తాను అన్నావు కదా. నేను నా చేతికి అధికారంలోకి వస్తాను, నేను దీనికన్నా ఎక్కువ చేస్తా అది చేస్తాను, చేయి మరే. దివాలా ఎక్కడ ఇప్పుడు?
మీరు మీరు ఖాళీ కుండలే ఉంచిపోయిళ్ళు, కుండలలో ఏం లేదని అంటున్నారు కదా.
ఇప్పుడు అదంతా చెదగాని మాటలు, చేయలేని మాటలు, అడ్మినిస్ట్రేషన్ తెలియక ఆయనకు నడపరాక ఆ దాన్ని ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి ఖాళీ కుండలు, లంకె బిందెలు ఆయనకు అలవాటు. బ్యాగులు పట్టుకోపోవడం, కుండలు పట్టుకపోవడం, బిందెలు పట్టుకపోవడం ఆయనకు అలవాటు. ఈ దొంగచాటుగా ఇవన్నీ ఏదో దోసుకుందాము, ఆడేదో ఉన్నది చూసుకుందాం అని వచ్చిండు. ఇప్పుడు సా కేసీఆర్ గారు మొత్తం ఉపవాసం ఉన్నాడో నోరు కట్టుకున్నాడో ఏం చేసిండో తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతమైన అభివృద్ధి చేసిండు. చేసి పది సంవత్సరాల్లో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా నెంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చిండు. అట్లాంటి తెలంగాణను ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి, ప్రభుత్వం వచ్చి మొత్తం దివాలా తీసే విధంగా మళ్ళా తెలంగాణను మళ్ళా లాస్ట్కు తీసుకుపోయే విధంగా ఈరోజు చేస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు.